జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఇంటింటా దివ్యదేశ మంగళాశాసనంలో ఈరోజు రవీందర్ రెడ్డి లక్ష్మి గారింట్లో తిరుప్పుల్లాని అనే దివ్యదేశాన్ని, 44వ దివ్యదేశాన్ని మంగళాశాసనం చేస్తున్నాం. ఒకసారి నామం చెప్తాను, చెప్పండి. ఓం దర్భశయన నివాసాయ పద్మాసన కళ్యాణవల్లి సమేతాయ జాంబవత్ జగన్నాథాయ నమః.
దర్భశయన నివాసాయ పద్మాసన కళ్యాణవల్లి సమేతాయ జాంబవత్ జగన్నాథాయ నమః.
ఓం దర్భాసన నివాసాయ పద్మాసన కళ్యాణవల్లి సమేతాయ ఆది జగన్నాథాయ నమః.
ఓం దర్భాసన నివాసాయ పద్మాసన కళ్యాణవల్లి సమేతాయ ఆది జగన్నాథాయ నమః.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
భార్యలు ఉంటారు. ఎవరెవరు? శ్రీదేవి, భూదేవి, నీలాదేవి. స్వామి పక్కన ఇద్దరు ఇటు పక్క కూర్చుంటారు, ఒకళ్ళు అటు పక్క, మొత్తం ముగ్గురు ఉంటారు. అది పరమపదం. పరమపదంలో మనకు ఒక గురువు గారు ఉంటారు. ఆ గురువు గారి ద్వారానే మనం పరమపదం వెళ్ళగలం. గురువు లేకుండా మనం పరమపదం చేరుకోలేము. అందుకోసం ప్రతి వాళ్ళకు ఒక గురువు ఉండాలి. ఇప్పుడు మనకు విద్య చెప్పే వాళ్ళు ఒక గురువు, మనకు మోక్షం పంపించే వాళ్ళు ఒక గురువు. అందుకోసం గురువు ఉపదేశం చేసుకోవాలి. అది మీకు కూడా టైం వస్తుంది, చెప్తా. గురువు ఉపదేశం చేసుకున్న తర్వాత అది పరమపదం. రెండవది పాలకడలి. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, పాల సముద్రంలో పడుకొని ఉంటాడు ఆదిశేషునిపై. అక్కడ ఉండే అమ్మవారు ఇద్దరే. ఒక అమ్మవారిని అక్కడే వదిలిపెట్టేసి వచ్చిండు. ఇద్దరు, శ్రీదేవి, భూదేవి. మూడవ రూపం మనకు ఇప్పుడు రాముడు కృష్ణుడు అని చెప్తున్నాం, వింటున్నాం, చూసామా మనం? రాముడు కృష్ణుడు చూడలే. అనంగా వినటం రూపం, ఒక రాముడు ఇలా ఉంటాడు, కృష్ణుడు ఇలా ఉంటాడు అని చెప్పడం వరకే. అవి మూడవ రూపం. శ్రీరామచంద్రుడు మానవ రూపంగా వచ్చాడు, కృష్ణుడు మనకు లీలను చూపించాడు. అది మూడవ రూపం. ఇక నాలుగవ రూపం ఇక్కడ మన హృదయంలోనే ఉంటుంది. ఇక్కడ అంతర్యామిగా ఉంటాడు. లోపల వాడు భగవంతుడు ఉన్నాడు కనుకనే మనం ఇలా మాట్లాడుతున్నాం, ఇలా కూర్చుంటున్నాం. నేను ఉండను వెళ్ళిపోమంటే మనం కూడా తీసుకెళ్ళి పాడేస్తాం.
అంతే.
అది లోపల ఉండే పరమాత్మ వేరు, అంతర్యామి. పరమపదంలో ఉండేది పరమపదనాథుడు, పాలకడలో ఉండేది శ్రీమన్నారాయణ ఆదిశేషుని వైపు. మూడవది రాముడు కృష్ణుడు, నాలుగవది అంతర్యామి. ఇక ఐదవ రూపం మన మీ పూజా గదిలో ఫోటోలు పెట్టుకున్నారు, చిన్న విగ్రహాలు ఏమైనా ఉంటే పెట్టుకోవచ్చు. ఏ రూపం కావాలంటే ఆ రూపం వస్తాడు. ఇళ్ళలో కావాలంటే చిన్నగా వస్తాడు, మందిరానికి వెళ్తే పెద్ద కనిపిస్తాడు. ఇంకా పెద్ద కావాలంటే మనం తిరుమలకు వెళ్ళొచ్చు. ఏ రూపం కావాలంటే ఆ రూపం, మనకు ఈ రూపం కావాలి అని అనుకుంటే చాలు, ఆ రూపంలో ఆయన దర్శనం ఇస్తాడు. అది అర్చావతారం, అర్చారూపం. అర్చారూపం అంటే మీరు తమిళనాడులో ఏమైనా ఆలయాలు చూసారా? శ్రీరంగం వెళ్ళారా? ఇక తిరుపతికి వెళ్ళారు కదా. తిరుపతి 96వ దివ్యదేశం. అందరికీ తిరుపతి బాగా.